వేదం అంటేనే జ్ఞానం. వాళ్ళు అనేక మహర్షులు, వేదం అంటే మహర్షుల యొక్క అనుభవాలు. వాళ్ళ జీవితంలో అనేక శ్రమలకు ఓర్చి తరించి తరించి వాళ్ళు కష్టపడి తపస్సు చేసి తపస్సు చేసి జ్ఞానాన్ని తపస్సు చేసి జ్ఞానాన్ని సంపాదించి ఆ వాళ్ళ అనుభవాన్ని మనకు పంచిపెట్టారు, మనం సుఖపడాలని. అదే వేదం, అదే జ్ఞానం. అంటే లోపలున్న చైతన్యం, లోపలున్న సత్యం, లోపలున్న బ్రహ్మము, లోపలున్న చావులేని సత్పదార్థం, ఆ నిర్మలమైన వస్తువు, నిశ్చలమైన వస్తువు, మరణం ఎలా ఉంటుందో తెలియని వస్తువు, మెలకువ నిద్ర, పగలు చీకటి ఎలా ఉంటుందో తెలియని ఆ సద్వస్తువు ఎంత పవిత్రంగా ఉందో వేదమాత చెబుతుంది. అంటే వేదం కూడా మనకి తల్లితోడు సమానం. అంచేత దాన్ని వేదమాత అన్నారు. వేద పిత అనలేదు, వేదమాత అన్నారు. గీతామాత, వేదమాత. మన శాస్త్రాల్లో ముందు తండ్రి కంటే తల్లికి ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చారు. సీతారాములు, లక్ష్మీనారాయణులు ముందు తల్లికే ప్రాముఖ్యత ఇస్తారు. వేదమాత, గీతామాత ముందు తల్లి పేరు మీద చెప్తారు. అయితే భౌతికమైన ప్రేమల్లో ఆధ్యాత్మికం, స్పిరిచువల్ అటు ఉంచండి, మెటీరియల్ సైడ్ కూడా భౌతికమైన ప్రేమల్లో తల్లి ప్రేమ చాలా గొప్పది. ఎవడైనా పిల్లవాడు మీరు చెడ్డవాడు, మీ పిల్లవాడు అంటే తల్లి మంచివాడే మా పిల్లవాడు అనుకుంటుంది. అది తల్లి ప్రేమ. ఈ వేదంలో ఏమని చెప్పారంటే లోపల ఊరికేది బుడబొక్కల మాటల చిట్కాల వల్ల, ఏదో కుయుక్తుల వల్ల, కుతంత్రాల వల్ల, కుచేష్టల వల్ల, ఏదో మహిమల వల్ల ఆత్మజ్ఞానం రాదు. ఆత్మజ్ఞానం వస్తేనే కానీ అజ్ఞానం నశించదు, అవిద్య నశించదు, దుఃఖము నశించదు, ఆవేశన ఆవేశం నశించదు, ఉద్రేకం నశించదు, కామక్రోధాలు నశించదు. నశించే సమస్య లేదు, రాజీ పట్టడానికి అవకాశం.